సల్మాన్ ఖాన్ బాలీవుడ్ స్టార్ల మైండ్ బ్లాంక్ చేస్తున్నాడు. తన మూవీని సౌత్లో మార్కెట్ చేసుకోవడంలో షారుఖ్ని మించాడు. అమీర్ బాట్లో నడుస్తున్నాడు. కిసీకా భాయ్ కిసీకా జాన్ ప్రమోషన్లో ఎమోషన్ పెంచాడు. మెల్లిగా సౌత్ మార్కెట్లో కూడా జెండా పాతేస్తున్నాడు.
సల్మాన్ ఖాన్ కిసీకా భాయ్ కిసీకా జాన్ ప్రమోషన్ ని పీక్స్ కి తీసుకెళ్తున్నాడు. ఒకప్పుడు బాలీవుడ్ కే పరిమితమైన సల్మాన్ ఇప్పుడు సౌత్ మార్కెట్ లో పాగా వేసేందుకు చిత్ర విచిత్రమై ఎత్తులు వేస్తున్నాడు. బాలీవుడ్ మూవీలో ఓ తెలుగు పాట, అందులోనూ తెలంగాణ ఫెస్టివల్ అయిన బతుకమ్మ పాట ఉండడం భారీ మార్కెటింగ్ స్ట్రాటజీ. అసలు సల్మాన్ దబాంగ్ 3 నుంచే తన సినిమా ప్రమోషన్ స్ట్రాటజీ మార్చాడు. సౌత్ మీద ఫోకస్ పెంచాడు. దబాంగ్ 3 ట్రైలర్ ని తెలుగులో రిలీజ్ చేసే టైంలో ఇక్కడ ఆడియన్స్ ని థియేటర్స్ లో లైవ్ లో పలకరించాడు. అలా ప్రమోట్ చేశాడు. అమీర్ ఖాన్ కూడా గతంలో ఇలానే తెలుగులో దీపావళి శుభాకాంక్షలు చెప్పి ఇక్కడి ఆడియన్స్ అటెన్షన్ లాక్కునే ప్రయత్నం చేశాడు. ఇక లాల్ సింగ్ చడ్డాకి అమీర్ ఖాన్ సౌత్ లో ఎంతగా ప్రచారం చేశాడో అందరికీ తెలిసిందే. షారూక్ కూడా ట్రిపుల్ ఆర్ టీమ్ ని ఆస్కార్ విషయంలో విష్ చేస్తూ అలా సౌత్ ఆడియన్స్ అటెన్షన్ లాక్కున్నాడు. పఠాన్ని ప్రమోట్ చేసుకున్నాడు. ఇక సల్మాన్ విషయానికొస్తే గాడ్ ఫాదర్ లో చిరు సోదరుడిగా కనిపించి తెలుగు మార్కెట్లో జెండా పాతే ప్రయత్నం చేశాడు. ఇప్పుడు కిసీకా భాయ్ కిసీకా జాన్ అంటూ తెలంగాణ పాటని వాడి తెలుగు మార్కెట్ ని కబ్జా చేసే ప్రయత్నం చేస్తున్నాడు.